ముందుగా భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రిమహారాజు వారి దివ్యపాద పద్మాలకు శిరసు ఉంచి ఆత్మ ప్రణామం తెలియపరచుకుంటున్నాను. ఎందుకంటే ఈ ప్రపంచానికి ధ్యానాన్ని అందించి ఎంతో అద్భుతమైనటువంటి కొంత జ్ఞానాన్ని అవగాహన చేసుకుంటున్నాను అంటే అది కేవలం వారు అందించిన దివ్య ధ్యానమే మూల కారణము. మరియు మరి ఎన్నో అద్భుతమైనటువంటి శక్తి క్షేత్రాలైనటువంటి పిరమిడ్ల గురించి తెలుసుకోవటం గురించి కానీ, పిరమిడ్లు తయారు చేయటంలో కానీ, మరి శక్తి క్షేత్రాలు అయినటువంటి అద్భుతమైనటువంటి ఈ మెర్కాబాల తయారీలో మరి ఒక భాగస్వాములుగా ముందుకు నడిపిస్తున్నందుకు మరి దాని కారణము పత్రిజీ అందించిన పత్రిసారే నేను చెప్పగలను. ఎందుకంటే వారు అందించిన గొప్ప ధ్యానము అంత అద్భుతమైంది. మరి ఈరోజు ఎన్నో అద్భుతమైనటువంటి మెర్కాబాలతో పాటుగా ఇది ఒక అద్భుతమైనటువంటి మెర్కాబాను తయారు చేసుకున్నాము. ఇది 1 ఫీట్లో తయారు చేయబడినటువంటి multi dimensional global tensor healing crystal Merkaba and ఒక స్టాండ్ మీద మళ్ళీ శ్రీచక్రము అండ్ హీలింగ్ క్రిస్టల్ ల్యాబొరేటరీ, ఈ లోపల ఈ మెర్కాబా లోపల రోజ్ క్రిస్టల్ అది కూడా దీన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే దీన్ని ఆఫీసుల్లో కానీ మరి దుకాణాల్లో కూడా చక్కగా పెట్టుకోవచ్చు. పిరమిడ్లో కూడా అంత అద్భుతంగా తీసుకొని దీన్ని ధ్యానం చేయడానికి ఎంతో ఉపయుక్తంగా మనకు ఉపయోగపడుతుంది. సో దీని లోపల ఇలా పెట్టుకొని మనం టేబుల్స్ మీద కానీ చక్కగా మనం చేసుకోవచ్చు హ్యాపీగా. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి మెర్కాబాల గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకున్నప్పుడు మరి మన యొక్క ఛానల్ INSPIRING SOUL ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఇవి దుకాణాల్లో కానీ, ఇళ్లల్లో కానీ, మనం పిరమిడ్లో కానీ ఇలాంటి మెర్కాబాలు పెట్టుకొని మనం ధ్యాన సాధన చేయటం వల్ల తొందరగా మనం మన మనసు శూన్య స్థితికి చేరుకొని మరి అద్భుతమైనటువంటి స్వీయ అనుభవంలోకి మనం వెళ్ళగలగటానికి ఎంతగానో దీని యొక్క స్వీయ శక్తిని మనకు అందివ్వడానికి ఎన్నో అద్భుతమైనటువంటి మెర్కాబాలు ఈ భూమి మీదకి అవతరించాయి. మరి వాటి గురించి పూర్తిగా వివరాలు తెలుసుకోవాలన్నప్పుడు, ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే నా యొక్క వాట్సాప్ నంబరు 9515098897కి మీరు మెసేజ్ తెలియపరచండి. Thank you, thank you, thank you. నమస్తే.